హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Shravani. Welcome back to Anirudh Venni vlogs. So ఈరోజు వ్లాగ్ ఏంటి అంటే, నేను మీ ముందుకు మెత్తటి దూది లాంటి jonnarotte తయారీ విధానం అనేది తీసుకొని వచ్చానండి. సో ఈ జొన్న రొట్టె మనకి హెల్త్కి చాలా మంచిదనమాట. సో డైలీ మనకి ఒక జొన్న రొట్టె అనేది తీసుకుంటే హెల్త్ చాలా బాగుంటుందండి. అలాగే మనకి వెయిట్ లాస్ అవ్వడానికి ఈ జొన్న రొట్టె అనేది చాలా బాగా హెల్ప్ అవుతుందన్నమాట. సో ఇప్పుడు తయారీ విధానం అనేది చూద్దామండి. సో ఒక ప్లేట్ అనేది తీసుకొని నేను ఒక కప్పు జొన్న పిండి అనేది తీసుకున్నాను. సో ఫస్ట్ టైం ట్రై చేసేవారైతే కొద్దిగా ముప్పావు పావు కప్పు గోధుమ పిండి అనేది యాడ్ చేసుకోండి. సో ఇప్పుడు ఒక కప్పుకి పావు కప్పు గోధుమ పిండి యాడ్ చేసేసి అందులోకి తగినంత వాటర్ అనేది మిక్స్ చేసేసుకొని ఇలా మనకి ముద్దలాగా చేసుకోవాలన్నమాట. సో చూస్తున్నారు కదా వీడియో క్లిప్లో. సో ఈ విధంగా మనకి ముద్దలాగా తయారు చేసుకోవాలండి. సో గోధుమ పిండి వేయడం వల్ల మనకి స్టిక్కీ కన్సిస్టెన్సీ అనేది ఫామ్ అవుతుందన్నమాట. సో ఇప్పుడు జొన్న రొట్టె తయారు చేద్దాం. సో అందుకోసం మనము ముందుగా ఒక ప్యాన్ అనేది పెట్టుకోవాలండి. సో ఇది వచ్చేసి మనకి జొన్న రొట్టెల పెనం అనమాట. సో ఈ పెనం కాగేలోపు మనము ఇప్పుడు జొన్న రొట్టె అనేది తయారు చేద్దామండి. సో చూస్తున్నారు కదా, ఈ జొన్న రొట్టెని వాటర్ వేసేసి ఈ విధంగా మనకి బాగా మెదుపుకోవాలన్నమాట. సో ఇలా మెదపటం వల్ల మనకి బాగా జిగురుగా వస్తుందండి పిండి. సో జిగురుగా వస్తే మనకి పగులు రాకుండా జొన్న రొట్టె అనేది మనకి చాలా బాగా వస్తుందండి. సో వీడియో క్లిప్లో చూపిన చూపిన విధంగా కింద పొడిపిండి చల్లుతూ మనం జొన్న రొట్టె అనేది తయారు చేసుకోవాలండి. సో ఇప్పుడు మనం కొద్దిగా పొడిపిండి చల్లుతూ ఇలా పొడిపిండి చల్లడం వల్ల మనకి జొన్న రొట్టె అనేది విరగకుండా మనకి అతుక్కోకుండా చాలా నీట్గా క్రాక్స్ లేకుండా వస్తుందండి. సో చూస్తున్నారు కదా, మనకి ఎలాంటి క్రాక్స్ అనేది లేవన్నమాట. సో ఇలా మనకి పొడిపిండి చల్లుతూ జొన్న రొట్టె అనేది తయారు చేసుకోవాలండి. సో ఈ జొన్న రొట్టె మనకి చాలా బాగా కాల్షియం అనేది వస్తుందండి రోజు మనం తినడం వల్ల. సో చూసారు కదా, ఈ విధంగా తయారైన తర్వాత మనకి పెనం కూడా వేడెక్కిందండి. సో ఇప్పుడు ఈ జొన్న రొట్టె అనేది వేసుకుందామండి. సో ఈ జొన్న రొట్టె ఒక ఫైవ్ మినిట్స్ కాగిన తర్వాత ఒక వన్ సైడ్ మనం వాటర్తో అద్దాలండి. సో ఇలా అద్దితే మనకి బోత్ సైడ్స్ అనేది ఈ జొన్న రొట్టె చాలా బాగా కాలుతుందండి. సో ఇలా వాటర్ అద్దిన తర్వాత దీన్ని ఒక సైడ్కి ఫ్లిప్ చేయాలన్నమాట. సో చూసారు కదా మనకి ఎంత చక్కగా కాలిందో. సో మనం ఎలాంటి ప్రెస్ చేయకోకుండా మనకి ఈవెన్గా ఈ జొన్న రొట్టె అనేది చాలా బాగా కాగిందండి. సో ఇప్పుడు ఇంకొక సైడ్ కాగేలోపు ఇంకొక రొట్టె అనేది మీకు చూపిస్తున్నానండి. సో చూస్తున్నారు కదా, మిగిలిన పిండి తీసుకొని ఇంకొక రొట్టె అనేది చేసుకోవాలన్నమాట. సో ఇలా వాటర్తో మనకి స్టిక్కీ కన్సిస్టెన్సీ వచ్చేలాగా చేసుకొని పొడిపిండి చల్లుతూ మనం రొట్టె అనేది చేసుకోవాలండి. సో ఇలా పొడిపిండి చల్లకపోతే మనకి రొట్టె అనేది విరిగిపోతుందన్నమాట.
సో ఇలా మనకి కొద్ది కొద్దిగా పొడిపిండి చల్లుతూ పెద్దగా మనకి రొట్టె అనేది చేసుకోవాలండి. సో చూస్తున్నారు కదా, మనకి అదర్ సైడ్ కూడా చాలా బాగా చక్కగా వేగిందండి రొట్టె అనేది. సో చూసారు కదా, మనకి చాలా బాగుంది. ఇప్పుడు ఇంకొక రొట్టె వేసి మీకు చూపిస్తానండి. సో ఇలా వేసి వన్ సైడ్ మనం వాటర్ అనేది అద్దుకోవాలి. సో ఇలా వద్దటం వల్ల మనకి చాలా బాగా టూ సైడ్స్ అనేది రొట్టె వేగుతుందండి. సో చాలా చక్కగా వేగాలన్నమాట. మనకి చాలా బాగా వేగితే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. సో చూసారు కదా, ఇప్పుడు ఫ్లిప్ చేసాము. ఇప్పుడు మనకి బోత్ సైడ్స్ అనేది ఈ రొట్టె చాలా చక్కగా వేగిందండి. సో చూసారు కదా ఫ్రెండ్స్, మనం ఇలా తయారు చేసుకొని నైట్ కానీ మార్నింగ్ కానీ ఇలా తీసుకుంటే మనకి హెల్త్కి చాలా మంచిదండి. సో మీ ఇంట్లో మీరు కూడా ట్రై చేయండి. చూసారు కదా ఎంత సాఫ్ట్గా వచ్చాయో మీకు నేను తుంచి చూపిస్తానండి. సో చూడండి మనకి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో ఈ జొన్న రొట్టెలు అనేది. సో ఈ వీడియో మీ అందరికీ యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ANIRUDH VENNI VLOGS అనే యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.